మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అంతర్జాతీయ నవ్వుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం లయన్స్ భవన సహకార నగర్లో ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఆదాయ వనరుల సృష్టించటం ఎలా ఉచిత సర్టిఫికెట్ యోగా శిక్షణ కార్యక్రమం, ఒంటరి మహిళా పురుషులకు చేదోడు వాదోడు పరిచయ వేదిక. గత పన్నెండు సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో వరల్డ్ లాఫ్టర్ శాంతి యోగా సేవ సేవా క్లబ్స్ స్థాపించి సమాజంలోని ఒక వ్యక్తి బలంగా ఉండాలంటే మనసు బలంగా ఉండాలి, మనసు బలంగా ఉండాలంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, ఒత్తిడి లేకుండా ఉండాలని అనేక యోగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి వేలాది మందికి ఉచిత సేవ అందిస్తూ నేను Marikanti Venkat advocate trainer Bengaluru laughter yoga university international వెయ్యికి పైగా జీవనానంద వాచక వైద్య ముద్రలను రచించి సమాజంలో ప్రతి వ్యక్తి ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే ఎప్పుడు కూడా వర్తమానంలో ఉల్లాసంగా ఉండటం అంటే శాంతిగా ఉండాలంటే నవ్వుతూ ఉండాలని ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రపంచ శాంతికే పది నిమిషాలు నవ్వుదాం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ శిక్షణ అనంతరం ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్స్ కూడా ఉచితంగా అందజేయబడును. ఈ కార్యక్రమంలోని తెలుగు రాష్ట్రం నుండి ప్రజలు వేలాదిగా వచ్చి దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలోని ప్రెస్ క్లబ్లోని నాతో పాటుగా ఎగ్జిక్యూటివ్ తాత Raghavaiah, retired lecturer Golamandala Narasaiah, retired teachers పాల్గొన్నారు.
టీచర్ సర్టిఫికెట్ కోర్స్ ఒంటరి మహిళ పురుష శేష జీవితానికి చేదోడు చేదోడు వాదోడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లాతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు వచ్చి వేలాదిగా వచ్చి జయప్రదం చేసి అందరూ ఈ యొక్క చక్కనైన కార్యక్రమాన్ని వారి వారి యొక్క దైనందిన జీవితాల్లో వినియోగించుకొని ఈ సమాజానికి, సమాజ అభివృద్ధికి, సమాజంలో ముందుకు కోసం శాంతి లేక మనిషికి సర్వరోగాలంట. మనిషి శాంతివంతంగా జీవించడం మొదలు పెడితే ఈ ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. మనిషికి శాంతి కావాలంటే నవ్వాలని, ఈ నవ్వనటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకొని ప్రపంచ శాంతి వైపు ప్రయాణం చేయాలంటే ప్రపంచ శాంతికై పది నిమిషాలు నవ్వుదనే కార్యక్రమాన్ని చేపట్టాం మిత్రులారా. గత సుమారుగా పది నుంచి పన్నెండు సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో వేలాదిగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్క వ్యక్తి ఆనందంగా శక్తివంతంగా జీవించడం కోసం సుమారుగా వెయ్యి యోగా జీవన ముద్రలు, వాచిక ముద్రలు రాయడం జరిగింది. అదే చెప్పాం, ప్రతి నిమిషం కొత్తగా ఉండడం కోసం, శక్తివంతంగా ఉండడం కోసం ప్రతి నిమిషం ఎట్లా యాక్టివ్గా ఉండాలి, మనసు బలం, మనిషి గట్టిగా ఉండాలంటే మనసు గట్టిగా ఉండాలి, మనసు గట్టిగా ఉంటే మనిషి గట్టిగా ఉంటాడు. తద్వారా బలమైనటువంటి యొక్క సమాజాన్ని నిర్మించాలంటే ప్రతి వ్యక్తి మానసిక శారీరక దారిద్ర్యంతో పాటుగా ఆర్థిక పరిపుష్టిని పొందాలని, ఈ ఆర్థిక పరిపుష్టితో మనం ఆదాయాన్ని వనరుల్ని మనం సృష్టించుకోగలిగేటువంటి యొక్క నేర్పుని కలిగితే ఈ సమాజంలో నిరుద్యోగ భృతి తగ్గి నిరుద్యోగ భృతి కోసం ఎవరు ఇబ్బంది పడకుండా, ఏ రకమైనటువంటి యొక్క అర్హత లేకుండా ఆదాయ వనరులు సృష్టించడం కోసం అనుభవజ్ఞమైనటువంటి యొక్క పెద్ద పెద్ద వాళ్ళ చేత ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మీ ద్వారా, మీడియా ద్వారా ప్రపంచానికి మిత్రులందరికీ తెలియజేసేది ఏమనగా, అందరూ ఈ కార్యక్రమానికి ఉదయం పది గంటల వరకు అటెండ్ అయ్యి ఆ కార్యక్రమంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని నేర్చుకొని బలమైన సమాజాన్ని తయారు చేయడం కోసం మనమందరం కలిసి కృషి చేద్దాం. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, మనశ్శాంతి పరిడవిల్లాలి. ఎప్పుడైతే మనసు శాంతిగా ఉంటుందో ప్రపంచం అంతా శాంతిగా ఉంటుంది, చేసే ప్రతి పని శాంతిగా ఉంటుంది, ప్రతి పని కూడా అభివృద్ధి వైపు, ఆర్థిక అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుందని చెప్పేసి మా పది సంవత్సరాల అనుభవ జ్ఞానంతో తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎప్పుడైతే ఒక వ్యక్తి is in not stress, is in stress లేకుండా ఎప్పుడైతే ఉంటాడో, ఆ స్ట్రెస్ లేకుండా ఉంటే చక్కగా ప్రతి పని ఫలవంతంగా అవుతుంది. ఏ చరిత్ర చూసినా కూడా వ్యక్తి చరిత్ర తీస్తే వ్యక్తి స్ట్రెస్లో ఉన్నంత కాలం ఎక్కడ అభివృద్ధి చెందలేదు. ప్రపంచంలో జరిగినటువంటి ప్రమాదాలు కానివ్వండి, యుద్ధాలు కానివ్వండి, నేరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒత్తిడితో ఉన్నప్పుడే జరిగాయి. ఆ ఒత్తిడి రహిత సమాజాన్ని నిర్మించాలంటే ఈ యొక్క నవ్వుల కార్యక్రమాన్ని, నవ్వుల యోగ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా నేను బెంగళూరు లాఫ్టర్ యూనివర్సిటీ సర్టిఫైడ్ ట్రైన్డ్ అండి. డాక్టర్ మదన్ కటారియా గారు నిర్వహించిన బెంగళూరులో ఉంది ఇంటర్నేషనల్ యూనివర్సిటీ, ఆ ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ ట్రైన్డ్ అండి. ఈ అనేక రకాలైనటువంటి ఈ పద్ధతుల ద్వారా మనసులో ఆనందాన్ని సృష్టించుకోవడం అనే కార్యక్రమాన్ని, ఆదాయాన్ని సృష్టించే కార్యక్రమాన్ని, తద్వారా ఒక యోగ సమాజం అంటే యోగా అంటే శక్తి అంటే ఏ మతానికి, ప్రాంతానికి, కులానికి, మతానికి సంబంధించింది కాదు. కాబట్టి ఈ ప్రపంచం అంతా శక్తిమయం కావాలంటే, ఆనందమయం కావాలంటే ప్రతి నిమిషం నవ్వుతూ ఉండాలి. నవ్వు నవ్వుతూ ఉంటే నరములన్నీ బలమగు, నవ్వు నవ్వుతూ ఉంటే నాడులు కదులు, నవ్వగానే మదిని నానందం పొందును, వేదనాపు నవ్వు వెంకటన్నా. మనం గాలితో కలిపి నవ్వుతా చేస్తూ ఉంటే శరీరంలో ఆక్సిజన్ శాతం పెరిగి మనసులో ఉన్న ఒత్తిడి తొలగిపోయి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాడని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఇంకా చక్కనైనటువంటి కార్యక్రమాలు, ఆదాయాన్ని సృష్టించడము, తర్వాత ఒంటరి మహిళ శేష జీవితంగా ఉన్నటువంటి చేదోడు వాదన కార్యక్రమం ఇస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా వేలాది మంది ఆహ్వానిస్తూ మీ మరికంటి వెంకట నమస్కారం.
పేరు ఆతా రాఘవయ్య, నేను రిటైర్డ్ లెక్చరర్ని. రిటైర్ అయిన తర్వాత అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఇవాళ నవ్వుల దినోత్సవానికి సందర్భంలో ఇక్కడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే నాలుగవ తారీఖున మొట్టమొదటి ప్రపంచ నవ్వుల దినోత్సవం మదన్ కటారి అనే అతను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవాన్ని కొనసాగిస్తూ దానిలో భాగంగా మన వెంకట గారు ప్రధాన పాత్ర తీసుకొని ఖమ్మం బెంగళూరులో దీన్ని ప్రచారం చేస్తూ ప్రజల్లో చైతన్యవంతా నింపడం కోసము, ప్రజల్లోంచి స్ట్రెస్ని తగ్గించడం కోసం ఏం చేయాలనే దాని మీద తను కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని ఉత్తేజితులు చేస్తూ తన యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తున్నాడు. ఈ నవ్వటం వల్ల వచ్చేటువంటి లాభం ఏమంటే ముందు ఫస్ట్ సోదరభావం పెరుగుతుంది. మనిషిని చూసి మనిషి నవ్వగానే సోదరభావం పెరగటం ఒకటి, నీలో ఉన్నటువంటి నెగిటివ్ మూడ్స్ తగ్గటానికి ఉపయోగపడుతుంది, నీలో ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి నవ్వు ఉపయోగపడుతుంది. ఈ నవ్వుల ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ నవ్వుల దినోత్సవాన్ని రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు లయన్స్ క్లబ్లో నిర్వహించబోయేటువంటి సహకార్ నగర్ సహకార్ నగర్ లయన్స్ క్లబ్లో నిర్వహించబోయేటువంటి కార్యక్రమానికి వేలాదిగా వచ్చి ఈ నవ్వుల కార్యక్రమంలో తమ వంతు పాత్రని నిర్వహి నిర్వహించి సుఖ సంతోషంగా ఉండాలని ప్రజలను కోరుకుంటూ నమస్కారాలు.
Golla Mandala Narsaiah, retired school assistant, biological science. ఈరోజు మనం లాఫింగ్ క్లబ్ గురించి, నవ్వుల యొక్క ఉపయోగాల గురించి గౌరవనీయ లాయర్ గారు వెంకట గారు వారు ఎంతో ఆలోచనతో, మనిషి బ్రతికినంతకాలం ఎప్పుడూ సమస్యలు ఉంటూనే ఉంటుంటాయి. మనం ఉన్నంతకాలం ఏ వృత్తి చేసినప్పుడు కూడా సమాజాన్ని సమస్యల నుంచి విడిపించాలి అనే ఆలోచనతో నవ్వుతూ బ్రతకాలేరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేమురా, ఎందరు ఏడ్చినా తిరిగి రామురా, అందుకే నవ్వుతూ బ్రతకాలిరా తమ్ముడు అంటూ ఒక ఆలోచనతో వారు ఏ వ్యక్తినైనా వారు చూడగానే వయసు మర్చిపోతాం, వేరే ఆలోచనని మర్చిపోయి కూడా ఒక ఆనందం, ఒక గ్లో అనేది వెంకట గారిలో కనపడుతుంది.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
అంటే మన వ్యక్తిగతంగా మన వారే కాదు, ఎవరైనా ఆలోచన పెట్టాలంటే చాలా కష్టం, రకరకాల సమస్యలు అంటాడుతూ ఉంటాం మనం. కాబట్టి వారు గొప్ప ఆలోచనతో మమ్మల్ని కూడా మమ్మల్ని ఈరోజు ఆహ్వానించి మరి మీరు కూడా ఇలా ఎదగాలి, ఎందుకంటే మనందరం సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచనతో మమ్మల్ని రప్పించారు. మనందరం కూడా లయన్స్ క్లబ్లో అటెండ్ అయ్యి నవ్వు యొక్క ప్రాముఖ్యత అనేక స్థాయిలు ఈ లోకంలో ఎన్ని రకరకాల స్థాయిలు అధికారులు ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా నవ్వుల ప్రపంచానికి వచ్చి మరి వెంకట గారి యొక్క ప్రోగ్రాం పెట్టి చాలా సంతోషపడేటువంటి ఉత్సాహంతో ఈ కార్యక్రమం భాగమని చెప్పి కొద్ది మాటలతో ముగిస్తాను.